జూన్ 12వ తేదీన చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ మూడవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం నాలుగోసారి చేయనున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం అప్పుల కుప్పగా మారిపోయింది. ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలిచ్చే పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఇది ఇప్పటి వరకు గతం. కొత్త ప్రభుత్వం త్వరలోనే కొలువుదీరనుంది. ఈ నెల 12న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కొత్త ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. అప్పులతో పాలన ప్రారంభించనున్న చంద్రబాబు ప్రభుత్వానికి ఆర్థికంగా చేయూతనిచ్చేలా పన్నుల పంపిణీ కింద ఏపీకి 5,655 కోట్లను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు సైతం నిధులు విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రానికి 2,937 కోట్లు, యూపీకి 25,069 కోట్లు, బీహార్కి 14,056 కోట్లను కేంద్ర ప్రభుత్వం పన్నుల పంపిణీ కింద నిధులు విడుదల చేసింది. దీంతో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత, ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న విషయం తెలిసిందే. అయితే ప్రమాణ స్వీకార సమయంలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల 12న ఉదయం 9:27 చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు ఏపీ సీఎంఓ ట్విట్టర్ వేదికగా వెల్లడించింది. తొలుత 11:27 ప్రమాణ స్వీకారం చేస్తారని టీడీపీ ప్రకటించింది. అయితే ముహూర్తంలో స్వల్ప మార్పులు చేసినట్లు సీఎంఓ వెల్లడించింది. గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మరో 20 మందికి పైగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు రఘురామకృష్ణంరాజు, టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ దగ్గరుండి ఏర్పాట్లను చూసుకుంటున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు కూడా వచ్చేశాయి. త్వరలోనే కూటమి ప్రభుత్వం సైతం ఏర్పాటు కాబోతుంది. ఈ నెల 12న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు కేబినెట్లో ఎవరెవరికి మంత్రి పదవులు దక్కుతాయి అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎంతమందికి కేబినెట్లో చోటు కల్పిస్తారు, అలాగే జనసేన, బీజేపీకి ఎన్ని మంత్రిత్వ శాఖలు ఇస్తారనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈసారి ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాల్లో అత్యధిక మంది ఎమ్మెల్యేలు గెలుపొందిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కేబినెట్ కూర్పు కత్తి మీద సాములా మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
అయితే ఇప్పటికే కేబినెట్ కూర్పు పూర్తి అయిపోయిందని తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించిన వారి కోసం ఈ కేబినెట్లో చోటు కల్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చూడాలి రేపటి రోజున ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అన్నది.